నాకు ఈసారి బాగా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, ఈసారి కొత్త వాళ్ళే కప్పు కొడతారు అనిపిస్తుంది నాకు.
అన్నావు నేను వస్తా అనుకుంటానే ఉన్నా అనుకుంటానే ఉన్నా ఏదో అవసరంగా ఈ నోటి దగ్గర దాకా తీపిచ్చాను రా అనుకున్నాను. పాపం సెంచరీ కొట్టిన.
ఇదే వీళ్ళకి శాపం అవ్వచ్చు.
అవును అవును
జీటీకి ముగ్గురు టాప్ త్రీ సెన్సేషనల్గా ఆడుతున్నారు, ఫుల్ ఫామ్లో ఉన్నారు.
ఆడుతున్నారు.
అదే వాళ్ళకి శాపం అవ్వచ్చు.
నెక్స్ట్ వాళ్ళు
ఎందుకంటే ప్లే ఆఫ్స్కి వెళ్ళిన తర్వాత ఇన్ కేస్ వీళ్ళు ముగ్గురు కానీ ఫెయిల్ అయ్యారంటే నైంటీ ఫైవ్ రన్స్ కొట్టారా.
ఇంకంతే పతనం. ఫార్టీ బాల్స్ నైంటీ ఫైవ్ రన్స్ ఇచ్చేసి చేతులు పెట్టి వెళ్ళారు చెప్పాలంటే మ్యాచ్ని.
నీకు చేతిలో గిఫ్ట్ పేపర్ వేసి దానిపైన గ్రీటింగ్ కార్డు రాసి విత్ లవ్ జైస్వాల్ సూర్యవంశీ అని రాసి చేతిలో పెట్టి వెళ్తే హెట్మైర్ వచ్చి
అదే గ్రీటింగ్ కార్డు రాసి జైస్వాల్ అని రాసి పంపించి ఫియర్లెస్ క్రికెట్ ఆడుతున్నారు వాళ్ళు. ఓపెనింగ్ వాళ్ళు పోయినా కానీ నెక్స్ట్ వాళ్ళకి సత్తా ఉందని చెప్పి చూపించుకున్నారు ఈ మ్యాచ్తో.
అది కన్ఫర్మ్. ఎందుకంటే ఓపెనింగ్ ఆడకపోయినా మిడిల్ ఆర్డర్ సంపుతుంది, లాస్ట్లో వచ్చి ఫినిషింగ్ టచెస్ అదే పొజిషన్ లాగా వచ్చింది.
ఈ మ్యాచ్తో చూపించుకున్నారు, మేము ఉంటాము, మేము మా ఉంది.
నువ్వు తొమ్మిది బాల్కి ఇరవై ఒకటి కొట్టమని నేను అడగల నిన్ను, పన్నెండు బాల్కి పద్దెనిమిది అడుగుతున్నా.
అవును పద్దెనిమిది కొట్ట పదకొండు బాల్ పద్దెనిమిది అడిగాడు బాబు, తక్కువ కొట్టు.
మూడు బాళ్ళు ఎక్కువ ఆడు, మూడు రన్స్ తక్కువ కొట్టు. ఒక్కో మ్యాచ్ గెలిచాం. విషయం ఏంటంటే రెండు మ్యాచ్లు మనం గెలవాల్సిందే. నాకు gt గెలిచిందన్న ఆనందం కంటే rr ఓడిపోయిందనే బాధ చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ మనోవేదన నేను ఈరోజు భరిస్తుంది కాదు. I I have to tell, నాలో ఉన్న ఆక్రోశం బయటకు నవ్వొద్దు, ఎందుకంటే అది మనసుకు సంబంధించింది, అట్లా హేళన చేయొద్దు నువ్వు. ఎందుకంటే rr నాకు అప్పటికే అనిపించింది. వీడు అడిగాడు పంజాబ్ కావాలా rr కావాలా అని అడిగాడు, చిలక్క చెప్పినట్టు అడిగాడు. నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆలోచించా. ఒక పదిహేను నిమిషాలు నాకు టైం ఇవ్వు, నేను ఆలోచిస్తానని చెప్పాను.
అమ్మో
పదిహేను నిమిషాల తర్వాత వచ్చాను, rr కావాలరా అన్న. ఆ ఆ క్షణంలో నేను rr నా నోట్లో నుంచి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాల. పంజాబ్ తీసుకోవాల్సింది, నేను తప్పు చేశా. కానీ rr నన్ను ఎంత క్షోభ పెట్టిందంటే ఈ ipl లో ఎవరు పెట్టలేదు అంత క్షోభ. ఎందుకంటే చేజింగ్ తీసుకోండి, చేజింగ్ ప్రతి మ్యాచ్ ఎవ్రీ మ్యాచ్ ఓపెనింగ్ భయంకరంగా ఉండిద్ది, వన్ సైడ్ అయిపోయింది మ్యాచ్, మళ్ళీ బ్యాలెన్స్ కాదు, వన్ సైడ్ అయిపోయింది, వన్ సైడ్ అయిపోయింది.
ఫస్ట్ ఇద్దరు స్టార్టింగ్ ఇస్తారు, స్టార్ట్ ఇస్తారు, లాస్ట్ వన్ సైడ్ అయిపోయింది.
నేను కొట్టేసాను రెండు పాయింట్లు అనుకుంటాను,
నువ్వెందుకు అనుకుంటారు వాళ్ళు మా టీం కదా రారారు అంటే మీకు ఇచ్చినప్పుడు.
సరే నేను తీసుకున్నప్పుడు నాకు వస్తాయి కదా రెండు పాయింట్లు, కొట్టేసాను రెండు పాయింట్లు అని తల మీద చేయి పెడతాను, ఆ చేయి అంతే ఉండిద్ది. అప్పుడు వస్తాడండి హెట్మైరు, ఇంతంత పిరుదులు వేసుకొని వస్తాడు హెట్మైరు. ఒకప్పుడు ఎంత ఆరాధించేవాడిని అంటే హెట్మైర్ని, ఎందుకంటే నాకు భలే ఇష్టం హెట్మైరు.
అమ్మా అమ్మా
అసలు చూడముచ్చటగా పిరుదులు ఇట్టు పెట్టి సిక్స్లు ఇట్టు పెట్టి ఇట్లా కొడతా, స్వీప్ షాట్ లాగా కొడతా ఉంటాడు, భలే ఇష్టం నాకు హెట్మైర్ అంటే. కానీ ఈ సీజన్ ఎంత క్షోభ పెట్టాడంటే నన్ను.
సీజన్ అతను మార్చకుండా వేరే వాళ్ళు ఎవరినో రానియచ్చు కదా
ఎందుకు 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 మార్చలేదు తెలీదు. ప్రతి ప్రతి మ్యాచ్ అండి గెలిచే మ్యాచ్ అతను ఒకడు వస్తాడు, అతనికి తోడు శుభం దుబే అని ఒక పేరులో శుభం ఉంది, కానీ ఆ మనిషి వచ్చాడంటే అశుభమే.
సంబంధం.
I have అన్ని గెలిచే మ్యాచ్లే, అన్ని వన్ సైడ్ మ్యాచ్లు అయిపోతాయి.
కానీ వాళ్ళు గెలిచే మ్యాచ్లు నా నాకు కూడా ఏడు దాదాపు ఏడు మ్యాచ్లు రా, దాదాపు ఏడు మ్యాచ్లు చెప్తున్నాగా.
వస్తారు. అసలు ఈ రోజు మ్యాచ్ ఏందిరా, ఈ రోజు మ్యాచ్ ఆ మనోడు సూర్యవంశీ జైస్వాల్ ఎట్ట కొట్టారు, పదిహేను రా రన్ రేటు, పదిహేను రన్ రేటు పెట్టి కొట్టారు రా, సావగుట్టి వదిలిపెట్టారు.
ఆ స్టార్ సూర్యవంశీ ఇద్దరు పదిహేను బాళ్ళకి నలభై, పదిహేను బాళ్ళకి కుక్కను కొట్టినట్టు
సరే అయిపోయింది, అప్పటికి మ్యాచ్ చేతిలోనే ఉంది. తర్వాత వచ్చాడండి హెట్మైర్. నేను చూ I have to show them.
చివరిలో
వచ్చాడు, పన్నెండు బాల్ ఆడి పదకొండు రన్స్ కొట్టి అవుట్ అయ్యి వెళ్ళాడు రా. నాకు ఏడు వస్తా అతని దగ్గరికి వస్తా.
ఏడు బాళ్ళకి ఏడు కొట్టాడు కదా శుభం దుబే. శుభం దుబే
పన్నెండు బాల్ ఆడావు పదకొండు క్యాలిక్యులేషన్ వేస్తాం మనం. పన్నెండు బాల్ ఆడావు పదకొండు రన్స్ కొట్టావు, పన్నెండు బాల్కి ఒక పద్దెనిమిది రన్స్ కొట్టు, ఎక్కువ వద్దు, పద్దెనిమిది రన్స్.
పద్దెనిమిది
నీ నీ స్టేజ్కి నీకు పద్దెనిమిది రన్స్ అంటే అవమానమే నీకు, కానీ తీసుకో.
పన్ పదకొండు బాళ్ళకి పద్దెనిమిది అంటే అసలు అవును అవమానమే. స్టిల్ పద్దెనిమిది
పద్దెనిమిది అంటే అంత ఏడు రన్స్ ఎక్కువ.
ఏడు రన్స్
శుభం దుబే వచ్చాడు, ఏడు బాల్కి ఏడు రన్స్. నువ్వు ఏడు బాల్కి పది రన్స్ కొట్టు, పది పన్నెండు కూడా వద్దు నాకు, పది మూడు రన్స్ ఎక్కువ కొట్టు, ఏడు ప్లస్ మూడు ఎంత, మ్యాచ్ అయిపోయింది.
పన్నెండు పన్నెండు వేసుకో రెండు వేస్తే పది మూడు పది అయిపోయింది match.
Punjab Kings won by ten runs.
వాస్తవం వాస్తవం.
అసలు చేతుల ఇప్పుడు ఒక ఒకటి గుర్తుపెట్టుకోండి, లాస్ట్ మూమెంట్లో వచ్చే హిట్టర్లు ఏం చేస్తారు, పది బాల్కి ఇదిగో ఈ ఎగ్జాంపుల్ చూపిస్తా, ఈ మ్యాచ్లోనే చూపిస్తాగా.
లాస్ట్లో ఏం అట్టుకొట్టాడు మామూలు మా మనోడు, తొమ్మిది బాల్ ఇరవై ఒకటి
అజ్మతుల్లా ఒమర్జాయ్ వచ్చాడు, తొమ్మిది బాల్కి ఇరవై ఒకటి కొట్టాడు. That is the difference.
అంతే, అక్కడే డిఫరెన్సెస్ వచ్చింది.
దానికి ముందు శశాంత్ సింగ్ వచ్చాడు, ముప్పై బాల్కి ఇరవై యాభై తొమ్మిది కొట్టాడు.
యాభై తొమ్మిది ఇష్యూంగ్ ఇచ్చాడు.
అంటే పది
శశాంక్ని శశాంక్ని మనం వాళ్ళతో కంపేర్ చేయలేదు, ఎందుకంటే అతను ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేసాడు.
స్టాండ్ మెయింటైన్ చేసి అని నేను అంటుంది, అదే పొజిషన్లోగా నువ్వు వచ్చింది హెట్మైర్, నేను అదే పొజిషన్లాగా వచ్చింది నువ్వు.
స్టాండర్డ్ అవును అవును
తొమ్మిది బాల్కి ఇరవై ఒకటి కొట్టమని నేను అడగల నిన్ను, పన్నెండు బాల్కి పద్దెనిమిది అడుగుతున్నా.
పద్దెనిమిది కొట్ట పదకొండు బాల్ పద్దెనిమిది అడిగాడు బాబు, తక్కువ కొట్టు.
మూడు బాళ్ళు ఎక్కువ ఆడు, మూడు రన్స్ తక్కువ కొట్టు ఇస్తున్నాగా నీకు, మూడు ఎక్కువ వాడు మూడు తక్కువ కొట్టు అంటున్నాగా.
ఏ
కొట్టు. ఒక మ్యాచ్ ఒక మ్యాచ్ అయితే నేను భరిస్తా.
ఎన్ని
ఎన్ని గుండెల్లో ఎన్ని గుణపాలు గుచ్చాడంటే హెట్మైరు.
ముంబై తర్వాత హెట్మేరేగా,
నేను ఈసారి కరేబియన్ దీవులకి వెళ్ళినప్పుడు అతనికి ముట్టిగా అయిపోతే అప్పుడు అడుగు.
ముంబై తర్వాత నిన్ను అంతగా క్షోభకు గురి చేసింది హెట్మేరేగా.
అరే ముంబై అన్నా కూడా ఒకట్రా, ముంబై అన్న ఏంది, ఆపోజిట్లో ఉంటే తీసుకుంటుంది, నా సైడ్ ఉంటే పోగొడుతుంది, అది ఓకే. ఎందుకంటే ఆపోజిట్లో ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు నువ్వు నైపుణ్యం ఆడే ఓకే, నేను ఒప్పుకుంటా దాన్ని, ఆ ఆ ఓటమిని స్వీకరిస్తా.
ఓకే ఓకే ఓకే
ఈ ఓటమిని స్వీకరించలేను నేను. ఒకటా రెండా ఐదు మ్యాచ్లు గుర్తుపెట్టుకుంటా, ఐదు మ్యాచ్లు నేను ఆర్ఆర్ని తీసుకున్నా, నాలుగు మ్యాచ్లు అనుకో, నేను if I'm wrong నాలుగు నాలుగు మ్యాచ్లు నేను గెలిస్తే ఎనిమిది పాయింట్లు వచ్చాయి నాకు.
అవును అవును నాలుగు ఐదు సరే అవును అక్కడ డిఫరెన్సెస్ బాగా బాగా డిఫరెన్సెస్
ఇప్పుడు నా స్కోర్ ఎంత? ఇప్పుడు నా స్కోర్ యాభై మూడు. యాభై మూడు ప్లస్ ఎనిమిది ఎంత?
యాభై మూడు ప్లస్ ఎనిమిది అంటే అరవై ఒకటి మైనస్ ఎనిమిది చేయాలి అప్పుడు మళ్ళీ
అరవై ఒకటి. నీ నీది మైనస్ ఎనిమిది చేస్తే అరవై మూడు మైనస్ ఎనిమిది యాభై ఐదు
అరవై మూడు కాదు అరవై ఐదు మైనస్
మైనస్ ఎంత ఎనిమిది యాభై ఏడు.
యాభై మూడు యాభై ఏడు ఫిఫ్టీ సెవెన్.
మనం క్లియర్ లీడ్ అండి. మనం ఈ ఈ సీజన్ నేను వెనకబట్టడానికి కారణం rr కాదు, హెట్మైరు.
అది
ప్రతి మ్యాచ్ మీరు మొత్తం వెళ్ళి వెనక్కి వెళ్ళి చూసుకోండి, మ్యాచ్లు చూసుకోండి, హెట్మైర్ వల్లే ఓడిపోయినాయి మ్యాచ్లన్నీ.
అవును. చివర్లో ఎట్ అంటాడు చా ఇట్ అంటాడు, క్యాచ్ ఇస్తాడు అవుట్ అవుతాడు, చా ఇట్ అంటాడు.
ఆ శుభం దుబే వస్తాడు, అతని గురించి ఇంకేం మాట్లాడాలి. నాకేంటంటే చాలా బాధగా ఉంది. వీళ్ళు ఎంత పంజాబ్ వాళ్ళు ఎంత చక్కగా ఆడారంటే,
పంజాబ్ వాళ్ళు అసలు నేను అంత స్కోర్ వచ్చింది అనుకోలేదురా నేను. నిహాల్ మామూలు నిహాల్ ఏదైనా అల్లాడిచ్చాడు కదా బ్యాటింగ్ని.
మనోడు మంచి ప్లేయరు, లెఫ్ట్ హ్యాండ్ చంపేస్తాడు.
అసలు చూడు, అసలు చూడు బ్యాకప్ లాగా చూడు, బ్యాకప్ లాగా వీరిద్దరూ అయిపోయారు. ఇది మామూలుగా ఓపెనింగ్ ముగ్గురు మీద డిపెండ్ అయి ఉందని చెప్పేసి అని అనుకుంటా ఉన్నాం మనం. అట్లాంటి టైంలో నిహాల్ వధేరా వచ్చి డెబ్బై కొట్టాడు. వాళ్ళు అవుట్ అయిపోయినా కానీ వచ్చి డెబ్బై కొట్టాడంటే మామూలు విషయం కాదు అది. తర్వాత Shashank Singh, ఆ తర్వాత శశాంక్ సింగ్ కూడా సపోర్ట్ ఇచ్చాడు.
అది కూడా one eighty nine strike rate పెట్టి
వికెట్లు పడినప్పుడు ఎవరైనా తడబడతారు, సపోర్ట్ ఇచ్చాడు, సపోర్ట్ ఇచ్చాడు.
శ్రేయస్ అయ్యర్ కొంచెం లాగాడు, అంటే సపోర్ట్ ఇచ్చాడు అది.
మనోడు కొడుతున్నాడు కాబట్టి సపోర్ట్ ఇచ్చాడు. నెంబర్ వన్ అసలు శ్రేయస్ అయ్యర్ చేసింది కరెక్ట్ పని అక్కడ ఆ పాయింట్లో.
అవును అవును
ఎందుకంటే మనోడు అసలుకి వేరే విధంగా ఐదు సిక్స్లు ఐదు ఫోర్లు అంటే మాటలా.
అవును
ఆ టైంలో వికెట్లు రెండు మెయిన్ వికెట్లు స్టాండర్డ్ ఉన్న పర్సన్స్ అవుట్ అయిన తర్వాత అంటే మామూలు విషయం కాదు అసలు. అది హైలైట్గా ఆడారు పంజాబ్ వాళ్ళు మాత్రం కప్పు కంటెండర్స్ గైస్. ఎందుకంటే వాళ్ళకి ఫియర్ లేదు, ఫియర్లెస్ క్రికెట్ ఆడుతున్నారు వాళ్ళు. ఓపెనింగ్ వాళ్ళు పోయినా కానీ నెక్స్ట్ వాళ్ళకి సత్తా ఉందని చెప్పి చూపించుకున్నారు ఈ మ్యాచ్తో.
అది కన్ఫర్మ్. ఎందుకంటే ఓపెనింగ్ ఆడకపోయినా మిడిల్ ఆర్డర్ సంపుతుంది, లాస్ట్లో వచ్చి ఫినిషింగ్ టచెస్.
ఈ మ్యాచ్తో చూపించుకున్నారు, మేము ఉంటాము, మేము మా ఉంది, మాకు సత్తా ఉందని చెప్పి చూపించుకుంటున్నారు.
ఇంకోటి చెప్పనా, ఈ అజ్మతుల్లా తర్వాత కూడా మార్కో యాన్సన్ కూడా బ్యాటింగ్ ఆడతాడు, he he can use long handle.
ఎన్సన్ ఆడతాడు Long hand చేస్తాడు.
కానీ రెండు వందల పంతొమ్మిది కొట్టినా కూడా rr ఫోర్ ఓవర్స్లోనే రిక్వైర్డ్ రన్ రేట్ పదికి పడిపోయింది.
అది ఇంటెంట్ చూపించింది స్టార్టింగ్లో. మరి వాళ్ళు అంత స్పీడ్గా ఆడారు మామూలుగా ఏందిరా,
యశస్వి జైస్వాల్ రెండు ఇరవై ఐదు బంతులకి యాభై కొడితే సూర్యవంశీ పదిహేను బంతులు నలభై కొట్టాడు, నాలుగు ఫోర్లు.
నా నాలుగు సిక్స్లు నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లు
అంటే వాళ్ళిద్దరు కలిపి జస్ట్ ఒక్క నిమిషం, జస్ట్ జస్ట్ ఒక్క నిమిషం ఉండు, ఫార్టీ బాల్స్కి నైంటీ ఫైవ్ రన్స్ కొట్టారా.
చూపించేసి నీకు ఏం లేదు. ఆ పదం ఏం సింగిల్ కూడా ఏం లేదు. Forty balls ninety five runs ఇచ్చేసి చేతిలో పెట్టి వెళ్ళారు చెప్పాలంటే మ్యాచ్ని.
నీకు చేతిలో గిఫ్ట్ పేపర్ వేసి దానిపైన గ్రీటింగ్ కార్డు రాసి విత్ లవ్ జైస్వాల్ సూర్యవంశీ అని రాసి చేతిలో పెట్టి వెళ్తే హెట్మైర్ వచ్చి
అదే గ్రీటింగ్ కార్డు రాసి జైస్వాల్ అని రాసి పంపించి. అరే హిట్మేర్ కాదు, రియాన్ పరాగ్ కూడా మిస్టేక్ చేసాడు ఇక్కడ.
తర్వాత శాంసన్ కూడా
పదకొండు బాలకు పదమూడు అంటే అది అతను కూడా మిస్టేకేగా.
డిఎన్ పరాగ్ అప్పుడు ఆ టైంలో మిడిల్ ఆర్డర్లో అది ఓకే, దాన్ని కన్సిడర్ చేయను.
సరే రెండు వికెట్లు పడినాయి కాబట్టి కొంచెం స్టాండర్డ్ ఆడాడు అంటావు.
ఎందుకంటే మనోడు పడిపోయిన తర్వాత కూడా రన్ రేట్ ఏమి భారీ ఎత్తుకు వెళ్ళిపోవాలా. ధ్రువ్ జురేల్ కూడా నెంబర్ వన్గా ఆడాడు.
ధ్రువ్ వచ్చి బాగా ఆడాడు,
ఆ నెంబర్ వన్గా ఆడుతున్నప్పుడు హెట్మైర్ రెండు ఫోర్లు కొట్టుంటే అయిపోయారు మ్యాచ్.
అయిపోయింది అది మ్యాచ్ అయిపోయింది, ఇది చేతిలో మ్యాచ్.
ఎందుకంటే మనోడి మీద ప్రెషర్ పడేది కాదుగా, ప్రెషర్ అంతా మనోడి మీద పడింది.
అవును
శుభం దుబే వచ్చాడు, ఒక్క ఫోర్ కొట్టుంటే అయిపోయేదా.
పన్నెండు బాలు పదకొండు, ఇందాక నుంచి మనం పదకొండు బాలు పన్నెండు అనుకున్నాం, కాదు మనోడు బిలో హండ్రెడ్.
అదే నేను చెప్పింది, పన్నెండు బాల్ పదకొండే నేను చెప్పింది.
అరే అసలుకి.
అది అట్టుంది.
మొత్తానికి మొత్తానికి ఫస్ట్ మ్యాచ్ అయితే
ఫస్ట్ మ్యాచ్ అయితే మాత్రం నేను చాలా క్షోభకు గురయ్యాను గైస్. అది మాత్రం ఇంకా నేను చెప్తున్నాను కదా, శపథం చేస్తున్నాను.
ఇక నువ్వు చేసినా సపోర్ట్ చేసినా చేయకపోయినా అయిపోయిందిలే.
అది కాదు అది కాదు సపోర్ట్ చేసిన చెప్పాను కాదు.
మా వాళ్ళు క్వాలిఫై అయిపోయారు చూసావా, మా వాళ్ళు క్వాలిఫై అయిపోయారు చూడు.
ఆర్ఆర్కి ఇంకో మ్యాచ్ ఉంది, నేను మాత్రం ఆర్ఆర్కి సపోర్ట్ చేయను, అది గుర్తుపెట్టు.
మా వాళ్ళు మా మన రెండు టీమ్స్ క్వాలిఫై అయిపోయినాయి ఈరోజు.
నెక్స్ట్ నెక్స్ట్ మ్యాచ్ గురించి మాట్లాడిన తర్వాత టేబుల్ దగ్గరికి వద్దాం.
టేబుల్ దగ్గర కదా. Okay okay
ఎందుకంటే G T versus D C, ఏం చెప్పాలి చెప్పండి మ్యాచ్ గురించి?
D C number one number one match,
నేను ఏం చెప్పాలి చెప్పండి?
number one. అసలు యాక్చువల్గా నేను GT
పంతొమ్మిది ఓవర్లకి రెండు వందలు చేసి చేసి అవతల పడేశారంటే without losing wicket, hats off, hats off అంతే.
without losing ఇద్దరికి hats off,
ఎందుకంటే అరే ఎంత చూడముచ్చటగా ఉందంటే ఆట.
హ్యాండ్సమ్ అసలు. అబ్బో మళ్ళీ
డాట్స్ చేయటం, డాట్స్ చాలా తక్కువ, దొరికిన సింగిల్, దొరికిన బాల్ని కొట్టు, దొరకని బాల్ని సింగిల్ the, టూ డీస్ సింగిల్స్ వచ్చేదాన్ని టూ డీసీ కన్వర్ట్ చేయి, అదే ఆట మొత్తం.
అవును అంతే. వాళ్ళు మళ్ళీ అక్కడ రిస్క్ రిస్క్ రిస్క్తో ఆడినట్టు అక్కడ కనపడలేదు.
మనోడు సెంచరీ కొట్టాడు సాయి సుదర్శన్.
బ్యాటింగ్ రిస్క్ తీసుకున్నట్టు ఆడ కనపడలేదు.
రిస్క్ లేదు, రిస్క్ మంచి I pleasing shots అనమాట, I pleasing shots.
clean clean shots, clean అది.
మనోడు శుభ్మన్ గిల్ అయితే ఏడు సిక్స్లు కొట్టి అవతల పడినాడు. సాయి సుదర్శన్ ఎంత ఎంత ఇద్దరు ఎంత ఫామ్లో ఉన్నారంటే, కానీ నేను ఒకటి చెప్తాను, ఇదే వీళ్ళకి శాపం అవ్వచ్చు.
సాయి సుదర్శన్ నీట్గా అసలు ఫోర్లు ఫోర్లు గ్యాప్లో భలే కొట్టాడు పాపం, సెంచరీ కొట్టిన. అవును అవును
జీటీకి ముగ్గురు టాప్ త్రీ సెన్సేషనల్గా ఆడుతున్నారు, ఫుల్ ఫామ్లో ఉన్నారు.
ఆడుతున్నారు.
అదే వాళ్ళకి శాపం అవ్వచ్చు.
నెక్స్ట్ వాళ్ళు
ఎందుకంటే ప్లే ఆఫ్స్కి వెళ్ళిన తర్వాత ఇన్ కేస్ వీళ్ళు ముగ్గురు కానీ ఫెయిల్ అయ్యారంటే పతనం.
ఇంకంతే పతనం.
ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు దాకా కింద వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ లేదు.
అవకాశం ఇది అసలు అవకాశం రాదు అంతే.
అరా కొర షెర్ఫెన్ రూథర్ఫోర్డ్కి వచ్చిన ఛాన్స్ ఏదో తివాటియాకి షారుఖ్ ఖాన్కి ఏదో అక్కడక్కడ అడపదడప వచ్చినాయి, కానీ వాళ్ళు ఫుల్ పొటెన్షియల్ని టెస్ట్ చేసే అంత రానిలే వీళ్ళు
లేదు రాని లేదు, అవకాశం లేదు. వీళ్ళు ముగ్గురే మొత్తం ఆడేస్తున్నారు.
మొత్తం.
ముగ్గురు కాదు చెప్పాలంటే మెయిన్గా వీళ్ళిద్దరే ఎక్కువ ఆడేసేసారు మ్యాచ్ మొత్తం. అయితే సుదర్శన్ లేకపోతే ఫెయిల్ అయినా కానీ జాష్ వస్తున్నాడు చేస్తున్నాడు.
ఒకవేళ వీళ్ళిద్దరిలో రెండు ఫెయిల్ అయినా జాష్ బట్లర్ దాన్ని కవర్ చేస్తున్నాడు కదా.
మామూలు చెప్తున్నా, మెయిన్ మెయిన్ వీళ్ళిద్దరే ఎక్కువగా తీసుకుంటున్నారు, ఎక్కువగా ఇది చేస్తున్నారు.
అదే నెంబర్ వన్. నాకు తెలిసి టాప్ త్రీ వీళ్ళ టీంలో ఉన్నంత ఫామ్లో ఏ టీంలో లేరు, Number one form.
ఎవరు లేరు, ఏ టీం లేరు.
కాకపోతే నాకు భయం ఏంటంటే మనకి ఇప్పుడు ప్లే ఆఫ్స్లో ఉంది GT ఒకటే మన టీము, వీళ్ళ ముగ్గురులో ఇద్దరు ఫెయిల్ అయినా కూడా తర్వాత ఏమైంది అనేది నాకు కొంచెం భయం ఉంది.
అవును
మొత్తం
మాకైతే రెండు టీంలు ఉన్నాయి. మాది ఆల్రెడీ rcb సెకండ్ ప్లేస్లో ఉంది, దాని తర్వాత pbks థర్డ్ ప్లేస్లో ఉంది, ఫోర్త్ ప్లేస్లో ముంబై ఇండియన్స్ ఉంది.
ఓకే మొత్తం మొత్తానికి అయితే GT GT మన టీం గెలిచేసింది గెలిచేసింది.
రేపు మ్యాచ్ ఒకవేళ ముంబై గెలిస్తే ముంబై కూడా
కాకపోతే వీడు చిన్న మిస్టేక్ చేసాడు.
ఏది?
నాకు GT అని చెప్తే వీడు పొరపాటున dc అని పెట్టాడు నిన్న పోస్ట్.
అవును అవును అది
తర్వాత మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ కాకముందే మార్చేసాడు అనుకోండి, అది వేరే విషయం. సో ఇప్పుడు మనం టేబుల్స్ దగ్గరికి వెళ్తే
ఏం GT అని పెడితే dc అయింది.
నా టీం GT అని చెప్పా,
నీ టీం GT అని చెప్పలేదు, నువ్వు నీ టీం dc అని చెప్తే నేను పొరపాటున GT అని చెప్పి పెట్టేసేసి నీకు ఇచ్చా, గెలిచేలాగా చేసా నిన్ను.
అట్ట కాదే ఇది ఇప్పుడు కన్ఫ్యూజ్ చేయొద్దు కానీ సరే అది వదిలిపడేయండి ఒక నిమిషం,
అట్టే ఏంది కన్ఫ్యూజ్ చేయొద్దు. ఇదిగో ఉంది ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర, ప్రూఫ్స్ ఉన్నాయి, ఇదిగో ప్రూఫ్స్ ఉన్నాయి.
సరే అది వదిలేసేయి.
ఎందుకు మరి లేనిపోయింది ఎందుకు రాస్తావు?
నేను gt కావాలనుకున్నాను, అది
నువ్వు కావాలనుకున్నావు కానీ నాకు ఇదిగో చెప్పింది, ఇదిగో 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 ఇక్కడ మీకు కావాలంటే స్క్రీన్ షాట్ కూడా పంపిస్తా. నేను రాజస్థాన్ ఢిల్లీ రేపు మ్యాచెస్లో అని చెప్పేసి పెట్టాను నువ్వు,
బై మిస్టేక్ పెట్టేలే కానీ తర్వాత gt నాకు కావాలని చెప్పేలే కానీ మ్యాచ్ స్టార్ట్కి ముందే సరే అది అది వదిలేసేయి, అది అయిపోయింది.
అందుకే నేను gt పెట్టాను నీకు.
సో మొత్తానికైతే ఈ ఒక్క మ్యాచ్ వల్ల మూడు క్వాలిఫికేషన్లు అయిపోయినాయి.
ముగ్గురు క్వాలిఫై అయ్యారు, మూడు క్వాలిఫై అయిపోయి. ఒకవేళ dc గెలిచినట్టయితే మాత్రం భలే ఉండేది మ్యాచ్.
gt dc గెలిస్తే మంచి రసవత్తరంగా ఉండేది, కానీ గెలవలేరు.
dc గెలిచింటే భలే టేబుల్ భలే ఉండేది, నీకు ఇబ్బంది ఉండేది.
నాకు ఇబ్బంది ఏమైంది, నాకు రెండు టీంలు కంటెండర్లో ఉండేవి కదా.
రెండు టీంలు ఎందుకు కంటెండర్లో ఉండే పాయింట్స్ తగ్గిపోయి ఉండే, నీ ఆబ్వియస్గా వాళ్ళు వెళ్ళిపోతారు క్రాంతి, అవకాశమే లేదు.
సి ఇప్పుడు gt వెళ్ళిపోయిందండి, rcb వెళ్ళిపోయింది, పంజాబ్ కింగ్స్ వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి కంటెండర్స్ mi, LSG, dc.
dc
కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ముంబై ఒక మ్యాచ్ గెలిచి,
ముంబై ఒక మ్యాచ్ గెలిచి ఒక మ్యాచ్ డ్రా అయినా వర్షం పడితే చాలు వాళ్ళకి. ఒక మ్యాచ్ గెలిచి
కానీ ఒకటి ఒకటి ఏంటంటే dc రెండు మ్యాచ్లు గెలిచిందంటే ఇంక వేరే వాళ్ళతో సంబంధం లేకుండా వెళ్ళిపోయిందిరా.
వెళ్ళిపోయిద్ది వెళ్ళిపోయిద్ది.
ఒకవేళ ముంబై ఒక మ్యాచ్ గెలిచి ఒక మ్యాచ్ ఓడిపోయి dc ఒక మ్యాచ్ గెలిచినా కానీ dc వెళ్ళిపోయింది.
ఎట్టా అది ఎట్టగా రన్ రేట్ ముంబై వాళ్ళు చాలా ఎక్కువ ఉంటే ఎట్ట ఇద్ది? నువ్వు ఇట్లాంటి వంకర మాటలు చెప్పబాక,
ఒక పదిహేను పదిహేను పదహారు కదా. Okay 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 so dc అయితే రెండు గెలవాలి ఖచ్చితంగా.
వంకర మాటలు చెప్తాను. ఖచ్చితంగా గెలవాలి రెండు dc.
mi ఒకటి గెలిస్తే మాత్రం కన్ఫామ్గా వెళ్ళిపోవచ్చు.
ముంబై కూడా రెండు మ్యాచ్లు గెలిస్తేనే క్వాలిఫై, రెండు మ్యాచ్లు గెలవకపోతే క్వాలిఫై అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ lsg మూడు గెలిచినా కానీ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ lsg మూడు గెలిచినా రన్ రేట్ ఉందిలే, రన్ రేట్ కష్టంలే కానీ మోస్ట్లీ dc కి అవకాశం ఉంది.
అవును రాజు, అది ఇప్పుడు
రెండు గెలిస్తే మాత్రం dc కి అవకాశం ఉంది.
ముంబై ముంబై ఒక్కటి గెలిచింది అనుకోరా, lsg మూడు మ్యాచ్లు గెలిచినా కానీ ఉపయోగం ఉండదు, వెళ్ళిపోయిద్ది, ఇంటికి వెళ్ళిపోయిద్ది, ఎందుకంటే దానికి రన్ రేట్ లేదు కాబట్టి.
ఉపయోగం ఉండదు, రన్ రేట్ లేదు,
dc కనుక ఒక మ్యాచ్ గెలిచి ఒక మ్యాచ్ ఓడిపోయి ముంబై ఇండియన్స్ ఒక మ్యాచ్ గెలిచినా కానీ ముంబై వెళ్ళిపోయిద్ది.
వెళ్ళిపోయింది,
ముంబై రెండు మ్యాచ్లు ఓడిపోయి dc ఒక మ్యాచ్ గెలిచినా dc వెళ్ళిపోయిద్ది.
dc వెళ్ళిపోయింది.
ఇక్కడ వీళ్ళు మూడు మ్యాచ్లు గెలిస్తే ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోతారు.
వాళ్ళు అంతే, మొత్తం అంతా కలగూర కంపలే.
సో ఇదంతా మనకు అనవసరం లే, కానీ విషయం ఏంటంటే lsgకి చాలా మినిమం ఛాన్సెస్ ఉన్నాయి, dc కి ముంబై ఇండియన్స్కి మాత్రం కొంచెం హై ఛాన్సెస్ ఉన్నాయి.
తర్వాత dc కి ముంబై ఇండియన్స్కి హై ఛాన్సెస్ ఉంది. అది
సో నెక్స్ట్ వాళ్ళ మ్యాచ్లు ఎవరెవరితో,
నెక్స్ట్ మ్యాచ్లు అంటే నెక్స్ట్ రేపు మ్యాచ్ ఉందిగా,
రేపు మ్యాచ్ మాట్లాడదాం. ఢిల్లీకి నెక్స్ట్ ముంబై ఇండియన్స్, ముంబై ఇండియన్స్కి నెక్స్ట్ ఢిల్లీతో నెంబర్ వన్ మ్యాచ్ అవుతుంది, డిసైడింగ్ మ్యాచ్.
అయిపోయింది. డిసైడింగ్ డిసైడింగ్ మ్యాచ్ ఉంది, డిసైడింగ్ మ్యాచ్ ఉంది రెండిట్లో
తర్వాత పంజాబ్ కింగ్స్తో ఉంది ముంబై ఇండియన్స్, అది కూడా కొంచెం టఫ్ మ్యాచ్.
టఫే టఫే.
మళ్ళీ dc కి పంజాబ్ కింగ్స్తో మళ్ళీ పంజాబ్ కింగ్స్ అంటే వాళ్ళు వాళ్ళిద్దరిలో ఎవరైతే పంజాబ్ కింగ్స్ని ఎదిరిస్తారో వాళ్ళు కింగ్లు అయ్యా, అది విషయం.
dc కి అంతే అంతే. వాళ్ళు రెండిట్లో తడబడి ఎవరు కొట్టుకుంటూ గెలుస్తారో, పంజాబ్తో ఎవరు గెలుస్తారో వాళ్ళు. కానీ నేను కోరుకునేది ఏంటంటే, మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే dc వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
సరే అది ఇంకా టైం మన ముంబై ఇండియన్స్ వెళ్తుంది అప్పుడు
ముంబై ఇండియన్స్ నా టీం ఐదు సార్లు కప్పు కొట్టారు కాదంటలే, dc ఇంతవరకు ఒకసారి కూడా కప్పు కొట్టలేదు.
అనబాక ముంబై ఇండియన్స్ ఫ్యాన్ మళ్ళీ అదొక తలకాయ నొప్పి అయిద్ది.
తలకాయ నొప్పి కాదురా, ఐదు కప్పులు నేను నేనేమంటున్నానంటే అసలు యాక్చువల్గా gt కూడా రాకూడదు అనుకున్నా నేను. gt కూడా రాకుండా lsg lsg dc నాలుగు కొత్త టీంలు వస్తే ఒక కొత్త వాళ్ళు వస్తారు కదా, ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పి అనుకున్నా నేను.
ఓకే నువ్వేదంటే కొత్త కొత్త టీము, కానీ నాకు ఈసారి బాగా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, ఈసారి కొత్త వాళ్ళే కప్పు కొడతారు అనిపిస్తుంది నాకు.
అన్నావు నేను వస్తా అనుకుంటానే ఉన్నా అనుకుంటానే ఉన్నా అనవసరంగా ఈ నోటి దగ్గర దాకా తీపిచ్చాను రా అనుకున్నాను.
అప్పుడు మనకు బెనిఫిట్, ఎందుకంటే జీటీ మన జీటీ ఉంది కాబట్టి ఒకసారి గెలిచింది మనకి సేఫ్.
అయిపోయింది ఇక ముంబైదే కప్పు, ముంబైదే కప్పు, ఇక ఇక లేదు, ఇంక లేదు, ఇక ముంబైదే కప్పు. ఇంక నువ్వు నీ నోటితో ఎప్పుడైతే అన్నావో ఆ మాట అయిపోయింది. ఏదో rcbతో కొట్టించేసి హల్చల్ చేద్దామని చెప్పి అనుకున్నా, ఇక ముంబైకి ఇచ్చేస్తారు కప్పు, ఇక అంతే అయిపోయింది, బతుకు అయిపోయింది. ఇంకా వేరే టీంలో బతుకు అయిపోయింది. ఇక సరే ఇవన్నీ వదిలేసేసి రేపు మ్యాచ్ ఉందిగా, పనికి మాలిన మ్యాచ్, ఉపయోగం లేని మ్యాచ్,
నెక్స్ట్ వచ్చేసి lsg వర్సెస్, ఉపయోగం ఏం కాదు. ఒకవేళ lsg ఓడిపోతే out of box eliminate.
out of box.
కాబట్టి గెలిస్తే ఏంటంటే ఛాన్స్ హోప్స్ ఉంటాయి.
కానీ కానీ ఇస్తారుగా మీరు, హోప్స్ ఇస్తారు కదా. నాకు తెలిసి రన్ రేట్ కూడా పెంచుతారా మీరు, మీ మీకు ఆ సత్తా ఉంది, రన్ రేట్ కూడా పెంచుతారు.
లేదు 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 ఈసారి రేపు మాత్రం srh మాత్రం దున్ని పడేసిద్దండి, నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా దున్నిద్ది లక్నోలోనే.
ఏం దున్నుతారు క్రాంతి? ఎక్కడ మ్యాచ్ మ్యాచ్ ఎక్కడ? ఆ లక్నోలో ఎట్లా దున్నుతారు మీరు? హోమ్ గ్రౌండ్లోనే దున్నలేకపోయారు, అంతంత రోడ్లు వేసుకుని హైవేలు వేసుకుని దున్నలేకపోయారు.
ఎట్లా గెలు
ఇక lsgలో ఎట్లా దున్ను దున్నుతారు మీరు? లక్నోలో ఎట్ట దున్నుతారని, ఎట్టొచ్చిందని?
ఎట్లా దున్నుతామంటే వీళ్ళకి ఎవరైతే బలం ఉన్నారో మిచెల్ మార్ష్, మర్క్రాము, పూరన్, వీళ్ళు ఫస్ట్లో ఫామ్లో ఉన్నారు, ఇప్పుడు ఫామ్ కోల్పోయారు కాబట్టి.
వాళ్ళందరూ పాత ఫామ్లో లేరు, పక్కన పెట్టు. వాళ్ళందరూ కూడా పాత srh టీం వాళ్ళు. సో srh వాళ్ళు బౌలింగ్ మీద మంచి అవగాహన ఉంటుంది, పట్టు ఉంటుంది, కొట్టు అవతల పడేస్తారు, అయిపోయింది. As simple as that.
లేదు లేదు నేను నేనే నేనేమనుకుంటున్నానంటే రేపు నేను నేను అనుకునేది చెప్తాను నేను.
నువ్వు అనుకునేదేముంది బోడీ, రేపు మ్యాచ్ మేము గెలుస్తావు. చెప్పు చెప్పు చెప్పు.
రేపు మాత్రం srh ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని టూ ఫిఫ్టీ రన్స్ పెట్టిద్దని నేను అనుకుంటున్నా.
నువ్వు పెట్టడం పక్కన పెట్టు, టూ ఫిఫ్టీ కొట్టడానికి ఫస్ట్ ఆడ హెడ్ లేడు, హెడ్ కోవిడ్ వచ్చింది.
హెడ్ లేకపోతే మా దగ్గర అభిషేక్ ఉన్నాడు కదా, అభిషేకం చేస్తాడు.
అభిషేక్ ఉన్నాడు, అభిషేకం చేసినా ఏం చేసినా కానీ హెడ్ మామకి కోవిడ్ వచ్చిందంట పాపం.
కోవిడ్ ఇప్పుడు ఇప్పుడు రావటం ఏంది కోవిడ్
మన వేవ్ వస్తుంది తెలీదా నీకు?
బాబు, జాగ్రత్తగా ఉండాలి అయ్యో.
కొత్త వేవ్ వచ్చింది కోవిడ్, కొత్త వేవ్ స్టార్ట్ అయింది గైస్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అటువైపు బాగా కేసులు పెరుగుతున్నాయి.
కానీ మార్నింగ్ మ్యాచ్కి వస్తాడంటే డెసిషన్ ఏందనేది మ్యాచ్ ముందు తీసుకుంటారు అంటున్నాడు.
అదేందిరా కోవిడ్ వచ్చి మళ్ళీ
చూడు, Daniel Vettori confirmed that Travis Head had Covid had and will return to India only on the morning of the match.
హ్యాడా? Okay okay
Morning వచ్చేస్తాడు, కానీ ఆడతాడా లేదా అనేది మ్యాచ్ ముందు డిసైడ్ చేస్తారు.
ఓకే ఓకే హ్యాడా
సో ఒకవేళ మనోడు ఆడకపోతే కమిందు మెండిస్ ఆడతాడు.
హ్యాడ్ అన్నాడు. హ్యాడ్ అంటే అదే హ్యాడ్ అంటే పాస్ట్ టెన్స్ అయిపోయింది కదా ఇక.
నేను మాత్రం ఇషాన్ కిషన్ రేపు డక్అవుట్ అవ్వాలని కోరుకుంటున్నా.
ఎందుకు
అంటే నేను అట్లా కోరుకుంటే కొంచెం రన్స్ అన్న కొడతాడని అట్లా ఆ టైప్లో.
పోనీలే.
ఎందుకంటే పోయినసారి కూడా మనోడు చాలా డిసప్పాయింట్ చేశాడు. అంత డబ్బులు ఇచ్చి కొన్నాం, అంత డబ్బులు ఎటు మేము పోయాము. పోయేటప్పుడైనా srh ఫ్యాన్స్కి కొంచెం ఆనందం ఇచ్చి వెళ్ళండి.
అరే నీ
నేను దయచేసి చేతులు జోడించి కోరుకుంటున్నాను.
కొంచెం ఇంటెంట్ చూపించి కొట్టండి రా, మీకు అవకాశం ఉంది.
ఇంటెంట్ చూపించి ఎటు వెళ్ళిపోయారు కాబట్టి ఇగో ఇదే నితీష్ కుమార్ రెడ్డి గారు చూస్తుంటే కనుక మీకు తెలుగు తెలుసు కాబట్టి దయచేసి మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను.
మూడు వందలు కొట్టండి, why not three hundred.
మనం ఎటు ప్లే ఆఫ్స్ కంటెన్షన్లో లేము, ఇంటికి వెళ్ళిపోయాము. సో దయచేసి విచ్చలవిడిగా ఆడండి, అసలు there is no tomorrow అన్న విధంగా ఆడండి, స్కోర్ కొట్టండి, భయంకరంగా కొట్టండి, మాకు హ్యాపీనెస్ ఇవ్వండి.
Nitish యాక్చువల్గా ఏంటంటే నితీష్ కుమార్ రెడ్డి గారు ఈసారి టీంలో లేరు.
ఎందుకంటే
సచిన్ బేబీని తీసుకొని నితీష్ కుమార్ రెడ్డి గారిని పక్కన పెట్టారు కేవలం నీ వల్లే.
ఆడినా
నీది నీది నువ్వు చేసిన ఏదైతే ఉందో చూసావా నితీష్ కుమార్ రెడ్డికి చెప్పి నువ్వు ఆడట్లేదు కదా, ఫామ్లో లేవు కదా, వెళ్ళి చెప్పొచ్చు కదా, యాడ్ వేయొద్దు కదా అని చెప్పేసి ఎప్పుడైతే ఇది వైరల్ చేసావో దానివల్ల పాపం నితీష్ కుమార్ రెడ్డిని
నేను అంత వైరల్ అయ్యిద్ది అనుకోలేదు. అట్టేం కాదులే, మా అట్ట తీయర్లే, ఒక వీడియో చూసి తీయర్లే. కానీ ఒక వీడియో తీసి ఆ యాడ్ వేయట్లేదు మన వల్ల అంటే ఒప్పుకుంటాను నేను.
ఒక వీడియో తీసి కాదు ఇక అది చూసిన తర్వాత కొంచెం ఆహా అది చూసి లేదు
ఆ యాడ్ వేయట్లేదు ఇప్పుడు. ఆ మారి మురారి ఆడి నాకు బూతులు వస్తాయి, అది ఆ యాడ్ వస్తుంటాయి, అది వద్దు, దాని గురించి వదిలేసి.
ఆహా అది అది పక్కన పెడితే అది చూసిన తర్వాత కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు నితీష్ కుమార్.
అట్ట వెళ్ళరులేరా ఇంటర్నేషనల్ క్రికెటర్స్, అంత షార్ట్ చూసి డిప్రెషన్లోకి వెళ్ళ. నువ్వు కావాలని వాళ్ళు రెచ్చగొట్టి నా చిన్న తిట్టడానికి చేయబాక. ఆల్రెడీ చాలామంది తిట్టారు నన్ను, అది జోకు చేసాంరా అని చెప్పినా కూడా తిట్టారు.
అది
నువ్వు మళ్ళీ వాళ్ళని నిద్రపోయే వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ తిట్టిస్తావు ఎందుకు? నేను అసలే నేను నితీష్ కుమార్ రెడ్డి అంటే మాకు కావాల్సిన మాకు చుట్టాలైతే
రేపు అసలు యాక్చువల్గా మేము ఫస్ట్ ఫస్ట్ మనం అది ipl match first match
first మేము తెలి ఫస్ట్ ipl మ్యాచ్కి వెళ్దాం అనుకున్నాం, మేము కొన్ని కారణాలు వెళ్ళ వెళ్ళలేకపోయామని చెప్పాం కదా. ఫస్ట్ మ్యాచ్ వెళ్ళుంటే మేము నితీష్ కుమార్ రెడ్డితో ఫోటో దిగేవాళ్ళం, మొత్తం అరేంజ్ చేసుకున్నాం.
Nitish Kumar Reddy కంపల్సరీ ఎట్లా అట్లా ఏదో ఒకటి చేసుకొని
ఏంది అట్ట అయిపోయింది, మళ్ళీ ఏదన్నా చూసుకోవాలా.
వేరే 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 వాళ్ళ ద్వారా అటు నుంచి అటు నుంచి లింకులు వేసుకొని కనెక్షన్ వేసుకొని ఒక కుర్రోడిని పట్టుకున్నాము. కానీ ఏం చేస్తాం, అంతా కూడా ఇదైపోయింది.
సర్లే పోతే పోయిందిలే.
ఏంటంటే నితీష్ నితీష్ అన్నతో ఒక ఫోటో కానీ ఒక వీడియో వ్లాగ్ ఒకటి కొట్టున్నాడు హాయ్ గైస్ అని.
కానీ ఫుట్ వ్లాగ్ కూడా తీసి ఉండేవాళ్ళం. సరే ఏదైతే ఏదైంది.
హాయ్ ఫ్యూచర్లో ఫ్యూచర్లో అవకాశం ఉంటుంది చేసి
కానీ నేను అడిగేది ఏంటంటే, ఎటో టీంలో లేకపోయినా కానీ టీం దగ్గర ఉంటాడుగా నితీష్ కుమార్ రెడ్డి అన్న.
వెళ్దాం, డగౌట్ దగ్గరికి వెళ్ళి ఒక వీడియో తీసుకుందాం.
అన్న అంటే నాకంటే చిన్నోడే కాబట్టి నేను ప్రేమగా తమ్ముడు తమ్ముడు అని పిలుస్తాను, లేకపోతే గారు అని చెప్పి పిలవమంటావా, గారు అని పిలుస్తాను.
నితీష్ కుమార్ గారు
నితీష్ కుమార్ రెడ్డి గారు దయచేసి ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే మన టీం వాళ్ళకి చెప్పండి, there is no tomorrow అన్న విధంగా రేపు ఆడమని చెప్పండి.
చెప్పండి, అదే మూడు వందలు కొట్టమని చెప్పండి.
రేపు రేపు నాకు ఒక్క విజయాన్ని ఇవ్వండి, మా ఆరెంజ్ ఆర్మీకి ఒక్క విజయాన్ని ఇవ్వండి చాలు.
అది విజయం అవసరం లేదు, మూడు వందలు కొట్టండి.
గెలిచినా గెలవకపోయినా పక్కన నువ్వు పక్కన పడేసి మూడు వందలు కలిసి గెలిచినట్టు.
మూడు వందలు కొట్టండి, మూడు వందలు కొడితే గెలిచినట్టే కదా.
నువ్వేందిరా నన్ను కన్ఫ్యూజ్ చేయబాకరా, నువ్వు ఆగురా నాయన.
ఫస్ట్ బ్యాటింగ్
కొట్ట రన్స్ మాత్రం కొట్టండి, అది మాకు I fist కావాలి.
అది.
కొడితే సిక్స్, ఆ klassen వచ్చి సిక్స్లు కొట్టాల, నాలుగు సిక్స్లు ఖచ్చితంగా కొట్టాల.
అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ ఒక అభిషేక్ శర్మ ఒక డెబ్బై, ఇషాన్ కిషన్ తొంభై రెండు, ఎన్రిచ్ klassen డెబ్బై మూడు, మధ్యలో మన అనికేత్ వర్మ వచ్చేసేసి ఒక యాభై చిల్లర చాలు
అభిషేక్ శర్మ కొడతాడు నాకు, అనికేత్ వర్మ వస్తాడు. అన్ని కొడితే మూడు వందలు దాటి నాలుగు వందలకి వెళ్తుంది కదరా.
వచ్చింది. మూడు వందల చిల్లర వచ్చింది, మూడు
సరే ఎంతో కొంత కొట్టండి రన్స్, ఎంతో కొంత కొట్టండి. srh ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కింద కామెంట్స్లో srh అని ఆరెంజ్ బత్తాయిలు కొట్టేయండి, ఎందుకంటే మనకి ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాచ్.
కొట్టేసింది. అవును,
srh వెళ్ళిద్దా లేదా, వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయింది.
lsg ఇంటికి వెళ్ళినా పర్లేదు నాకు, lsg ఇంటికి వెళ్ళినా పర్లేదు.
నాకే నాకేం నాకేంటంటే మనకు రెండు పాయింట్లు రావాలి, అది నేను కోరుకునేది.
యా ఓకే గైస్, ఉంటాను,
అది ఉంటా మరి, అందరూ హెల్తీగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
Bye bye.